ఎట్లా ఉంటాడు అంటే, యువకుడు ఎందుకు వెనుకడుగేస్తున్నాడు? బాసర లోపల మస్తు మంది యువకులు ఉన్నాం, కానీ మరి ఎందుకు వస్తలేము అంటే అందరి దగ్గర జ్ఞానం ఉన్నది. ఎట్లాంటి జ్ఞానం ఉన్నదంటే ఫస్ట్ క్లాస్ జ్ఞానం ఉన్నది, ఫస్ట్ క్లాస్ మైండ్. కానీ శరీరం ఎట్లా ఉన్నది అంటే థర్డ్ క్లాస్ శరీరంగా తయారైంది. అప్పుడు ఏమవుతుంది అంటే అది క్రైమ్ లాగా మారుతుంది, ఒక తప్పులాగా అయిపోయింది. అందుకే మేము అది ఒక తప్పు చేసినాము, మేము వీళ్ళకి రాము, మేము రాలేము అన్నట్టుగా ఒక సపరేట్గా అయిపోయింది. అంటే first class mind, third class body, ఇది ఒక క్రైమ్. ఇది స్వామి వివేకానంద చెప్తారు. అందుకే ప్రతి ఒక్కరు గ్రౌండ్లో కనబడాలంటారు. ఎప్పుడైతే ఎక్కువైతే గ్రౌండ్ లోపల కలుస్తుంటామో అప్పుడు భేదం అనేది కనబడదు, గేమ్లో ఒక స్పిరిట్ అనేది కనబడుతుంది. ఆ స్పిరిట్ వల్ల వాడు అక్కడ భేదాలనేది కనబడకుండా కలిసి ఆడగలుగుతారు, కలిసిగా స్పిరిట్గా గేమ్ గేమ్ను సక్సెస్ఫుల్గా గేమ్ కంప్లీట్ చేస్తుంటారు. అట్లాంటి గేమ్స్ ఈరోజు కనబడతలేవు. వ్యక్తి ఎట్లా అయిపోయిందంటే జ్ఞానం అనేది ప్రతి వ్యక్తి దగ్గర ఉన్నది, లేదని అంటే మస్తు జ్ఞానం ఉన్నది, కానీ మైండ్ అనేది అది సహకరిస్తలేదు. ఆ జ్ఞానాన్ని ఇంకో జ్ఞానంతో కలుపుకొని ఇంకో పెద్ద జ్ఞానంగా మనం మారాలి అని. కానీ అలాంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి ఈరోజు మనకు స్వామి వివేకానంద జయంతి అంటే ఈ ఉత్సవాలు ఎందుకు వస్తున్నాయి అంటే మన లోపల ఉన్న ఐక్యతను నిర్మాణం చేయడానికి, ఐక్యత అనేది నిర్మాణం చేయడానికే ఈ ఉత్సవాలు. ఏదైతే మనకు వచ్చే మన భారతీయ సంస్కృతి లోపల వచ్చే ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో మనిషి లోపల ఐక్యతను పెంచడానికి. అందుకే గణేష్ ఉత్సవాలు కావచ్చు, శివాజీ మహారాజు యొక్క ఉత్సవాలు కావచ్చు, లేకపోతే విజయదశమి ఉత్సవాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు మన పూర్వీకులు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో మనిషి యొక్క ఉన్నతి కోసం. మనిషి సంతోషంగా ఎప్పుడు ఉంటాడు మరి? మనిషి మానవుడు సంతోషంగా ఎప్పుడు ఉండగలుగుతాడు అని ఒక ప్రశ్న వచ్చిందట. ఇట్లనే మహాత్ముల దగ్గర ఒక వ్యక్తి అడిగిండట, అరే మనిషి ఎప్పుడు సంతోషంగా ఉంటాడు? ఏ లేదు, బాగా డబ్బు ఉన్నప్పుడు అతను సంతోషంగా ఉంటాడు అని. ఇంకో వ్యక్తి ఏమన్నాడు అంటే, లేదు మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు సంతోషంగా ఉంటాడు అని అన్నాడట. లేదు అన్ని పెళ్ళిళ్ళు, అతనికి పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టడము, పిల్లల తర్వాత మ్యారేజ్ చేయడము, వాళ్ళ మన్మరాలతోనే ఆనందంగా గడపడం వల్ల ఇంకా సంతోషంగా ఉంటాడని చెప్పాడు. ఇట్లా మానవుడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు అనే దానికి ఒక చర్చ జరిగిందట, పెద్ద డిబేట్ జరిగిందట. కానీ ఒక మహాత్ముడు సింగిల్ ఒక్కటే ఆన్సర్ లోపల చెప్పడం జరిగిందట. ఎవరైతే ఋషులు చూపించిన దారి లోపల నడుస్తారో వాళ్ళు సంతోషంగా ఉంటారట. డబ్బు కాదు, ఒక అందమైన స్త్రీ కాదు, ఒక అందమైన భార్య కాదు, ఒక మంచి వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ కూడా కాదట. కేవలం ఋషులు చూపించిన మార్గం లోపల నడవడమే అది నిజమైన సంతోషాన్ని కలిగిస్తుందట. అలాంటి నిజమైన సంతోషాన్ని కలిగించడానికి ఈరోజు భారతదేశం లోపల అడుగడుగున మనకు ఋషులు కనబడుతుంటారు, అడుగడుగున మహాత్ములు కనబడుతుంటారు, అడుగడుగున సాధువులు కనబడుతుంటారు. అలాంటి విచారాలను వాళ్ళని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడు మనం ఈరోజు ఇక్కడ ఈ ప్లేస్ సరిపోదు. అలాంటి విచారాన్ని స్వీకరించడానికి మనము వెనుకడుగు వేస్తున్నాం. కాబట్టి ఫస్ట్ క్లాస్ మైండ్ ఉన్నా కూడా థర్డ్ క్లాస్ బాడీగా తయారైపోయినాం. కాబట్టి అలాంటి విచారాలను మనం స్వీకరించే ప్రయత్నం చేద్దాం. అప్పుడే మన యొక్క స్వామి వివేకానంద జయంతిని ముందు ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ రేపటి తరం లోపల మనం చెప్పే ప్రయత్నం చేయగలుగుతాం. ఈరోజు మనము ఉన్నాము అంటే మన పూర్వీకులు మనకు ఏదో మనకు మంచి విచారం ఇచ్చి వెళ్ళిండ్రు కాబట్టి మనం ఇంతమన్నా కూర్చోగలిగినాం, ఇంత విచారాన్ని స్వీకరిస్తున్నాం. ఇదే విచారాన్ని ఒకవేళ మనం ముందుకు తీసుకెళ్ళలేకపోతే రేపటి తరం లోపల మన పిల్లలే మనకు శత్రువులుగా తయారవుతారు.
ఎగ్జాంపుల్ మహాభారతం అని చెప్పొచ్చు. మహాభారతం లోపల మంచి విచారం ఒకవేళ ఇచ్చి ఉంటే కౌరవులు కూడా వాళ్ళ అన్నదమ్ములను స్వీకరించేవాళ్ళు. కానీ ఆ రోజు విచారం మంచిది ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు మహాభారతం అనేది జరగడం జరిగింది. అలాంటి మహాభారతం ఈరోజు మన సమాజం లోపల కనబడుతున్నది ఇప్పుడు. అట్లాంటి దాన్ని మార్చే ప్రయత్నము ఇలాంటి మహాపురుషులు మాత్రమే చేయగలుగుతారు. అలాంటి మహాపురుషుల యొక్క విచారమే చేయగలుగుతుంది. కాబట్టి ఆ విచారాన్ని మనం స్వీకరిస్తే మరో మహాభారతం తయారు కాదు. అలాంటి మరో మహాభారతాన్ని తయారు చేయాలి అనుకుంటే ఈరోజు మనం విచారాన్ని స్వీకరించిన అవసరం లేదు. పరాయి దేశాలు స్వీకరిస్తున్నాయి మన విచారాన్ని. వాళ్ళు ఎంతో గొప్పగా మారగలుగుతున్నారు, ఎన్నో సృష్టిస్తున్నారు, ఎన్నో ఇన్నోవేషన్స్ చేస్తున్నారు. కానీ మన భారతదేశంలో ఉన్న యువకులు ఒక దాన్ని మనం చర్చించాలనుకో, ఒక టాపిక్ వచ్చిందంటే దాని మీద భేదాభిప్రాయాలు తీస్తుంటాం, ఒక వక్రబుద్ధి అనేది తీస్తుంటాం. కానీ అలాంటిది కాదు. మన యొక్క చరిత్రను మనం చదివి దాన్ని ఏదంటే మనం క్రాంతిని తీసుకురావాలంటే క్రాంతిని ఎప్పుడు తీసుకొస్తామంటే తలలు నరకడం వల్ల కాదట, తలలను మార్చడం వల్ల తీసుకురాగలుగుతామట. మన లోపల తల లోపల ఉన్న బుద్ధిని మార్చినప్పుడే ఆ క్రాంతి వస్తాడట. అలాంటి క్రాంతి ఈరోజు వివేకానందుడు చేసి చూపెట్టిండు. ప్రపంచ దేశాలకు భారతీయ సంస్కృతి అంటే ఏంటో తెలియని వాళ్ళకు కూడా ఈరోజు భారతీయ సంస్కృతి అంటే ఇది మా సంస్కృతి, ఇది ఇలాంటి సంస్కృతి అని చాటి చెప్పడం జరిగింది. అందుకే విశ్వగురువుగా భారతదేశం వెలుగుతున్నది ఈ రోజు కూడా. అలాంటి విశ్వగురువుగా మార్చిన వివేకానందునికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాంటి విచారాలు ఇంకా నాలుగు విషయాలు మాట్లాడాల్సిందిగా రమేష్ అన్న.